అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నంబర్ పంపుతున్నా. అన్న, ఇగో ఫోన్ వచ్చింది. హలో, చెప్పే. అవును, ఓకే.
అన్పాలన్న
టీవీ చూసుకుంటాడా?
అందరు పరిచయం చేద్దరు. అందరు పరిచయం చేయి.
ఫోన్ చేస్తున్నావు.
వెంకటరెడ్డి,
నరసింహారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి అన్న, భూపాల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రెడ్డి.
పుల్కంపల్లి. గో.
150 మంది ఉన్నారు.
తీసుకో పాంప్లెట్ అందరం కొట్టినా.
రంగనా.
కొంచెం లోపల, కొంచెం లోపల రండి.
కొండలు రేవంత్ రెడ్డి గారు.
శంకరా.
ఒక్క నిమిషం అన్న. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా రోజు walkers SV colony, defence colony, Madhavnagar colony, Durganagar colony, వివిధ కాలనీల నుంచి వచ్చే వాకర్స్ గురించి ఈరోజు రేవంత్ రెడ్డి అన్న నిలబడ్డాడు కాబట్టి వాళ్ళ తరఫుగా రేవంత్ రెడ్డి అన్నకి ఎందుకు ఓటేయాలి, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, గెలిచిన వాళ్ళు కొనుక్కోవడం ఏ విధంగా ఉన్నది, దాంట్లో గురించి రేవంత్ అన్న గురించి ప్రచారం చేయడానికి వాళ్ళ బ్రదర్ కొండలరెడ్డి గారు, వాళ్ళ నరసింహారెడ్డి గారు, సామ రామ్మోహన్ రెడ్డి గారు వచ్చారు. వాళ్ళు వాళ్ళ సందేశం ఇస్తారు. మనం కూడా ఎవరన్నా రేవంత్ అన్న గురించి మరి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, మనం ఓట్లు దగ్గరకు వస్తున్నాయి ఈ రోజులు.
మీకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే రేవంత్ అన్న కోసం ఇంతమంది 6:30 అంటే నేను ఒక అర్ధ గంట లేట్ అయింది, రాత్రి 2:30కు పోయి మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేయాలకు. మీరందరు ఇంత ఆదరాభిమానం చూపించినందుకు రేవంత్ అన్న తరఫున మీకు అందరి చేతులు దండం పెట్టుకుంటున్నాను, thanks చెప్తున్నాను.
రేవంత్ అన్నను గెలిపించాలి అనేది మీకు అందరికి ఉంది. నాకు చాలా కాలనీస్ తిరుగుతున్నా కాబట్టి ప్రతి ఇల్లు ఇల్లు తిరుగుతాను ఉన్నా, ఆల్మోస్ట్గా అందరినీ కలుస్తా ఉన్నా, మాట్లాడుతూ ఉన్నా. ఖచ్చితంగా గెలిపిస్తారని నేను అనుకుంటున్నా. రీజన్ ఏంటంటే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లలో జీవన్ రెడ్డి అన్న 3 నెలల క్రితం ఓడిపోయినప్పుడు 50,000 మెజారిటీతో ఓడిపోయింది కరీంనగర్ దీంట్లో ఎమ్మెల్యేగా. కానీ ఈరోజు ఎమ్మెల్సీగా పట్టభద్రుల నియోజకవర్గం, అది కేసీఆర్ గుండె, ఆ పట్టభద్రుల నియోజకవర్గం. ఆ నియోజకవర్గం ఏంటంటే మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, ఆ 4 జిల్లాలు కేసీఆర్ గుండె అని ఎప్పుడైనా అనుకునేవాడు. కానీ జీవనన్నకు జరిగిన అన్యాయం ఎలాగైతే జీవనన్నను ఒడగొట్టారో అన్యాయంగా, ఆ పట్టభద్రులు ఖచ్చితంగా తనకు ఓటేసి కేసీఆర్ నువ్వు చేసే అరాచక పాలనకు ఒక పులి స్టాప్ పెడతాము, మేమైతే చదువుకున్నాము, మేము ఖచ్చితంగా దీన్ని హర్షించమని చెప్పి జీవనన్నను గెలిపించడం జరిగింది. జీవనన్నతో పాటు ఇంకా నల్గొండ, ఖమ్మం, తర్వాత ఇంకొక టీచర్స్ నియోజకవర్గం, ఈ 3 గెలవడం జరిగింది. కానీ 3 ఎమ్మెల్సీ నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ, అదర్ పార్టీ కలుపుకొని అందరు కలిపి గెలిస్తే ఒక 5 నిమిషాలు ఏ టీవీ ఛానల్లో చూపించలేదు. ఒక 5 నిమిషాలు కూడా ఒక పేపర్లో ఒక చిన్న బాక్స్ ఐటమ్ రాసినట్టున్నారు నాకు తెలిసి. కాకపోతే చాలా మంది మిత్రులు సోషల్ మీడియాలో దాన్ని విపరీతంగా వైరల్ చేయడం జరిగింది. మన అదృష్టం ఏంటంటే సోషల్ మీడియా ఈరోజు ప్రతి విషయాన్ని ఎవరు ఎక్కడనో ఎవరి దగ్గర నుంచి ఒకరి దగ్గర నుంచి మనందరం చేరేయడం జరుగుతుంది. అలాగే రేవంత్ అన్నను కూడా కొడంగల్లో ఎలాగైతే ఇబ్బంది పెట్టి ఒడగొట్టారో మీరందరూ టీవీల ద్వారా, ఇంకో అన్ని మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా చూసి ఉంటారు. టీవీలో ఎక్కువ చూపించలేదు అప్పుడు, కానీ కొన్ని ఛానల్ చూపించాయి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్సీఎల్ మనము కొడంగల్ ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత రేవంత్ అన్న అనుకున్నాడు, ఇంత మెజారిటీ టీఆర్ఎస్కి వచ్చినప్పుడు కొన్ని రోజులు మనం సైలెంట్గా ఉంటే మన వాయిస్ ఇప్పుడైతే పోదు, కొంచెం సైలెంట్గా ఉందామని అనుకున్న తరుణంలో సుధీర్ అన్న ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారు లేదు లేదు రేవంత్ నువ్వు ఇంట్లో కూర్చుంటే కుదరదు, మా వాయిస్ అంత పోదు, నువ్వు బయటికి వచ్చి వాయిస్ వినిపిస్తేనే కానీ ఈ రాష్ట్రానికి కొంచెం బెటర్గా ఉంటుంది, పార్టీ కూడా బెటర్గా ఉంటుంది. నిన్నైతే ఎల్బీ నగర్ మల్కాజ్గిరి నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా అందరూ నిన్ను స్వాగతిస్తారు, నువ్వు రావాలంటే. రేవంత్ అన్న ఇప్పుడు ఎందుకులే అన్నా, మొన్ననే ఇదైంది, ఇబ్బంది పడతాము మళ్ళా అంటే లేదు లేదు అని చెప్పి ఖచ్చితంగా అని ఒక 4 సిట్టింగ్ 4-4 గంటలు చేసి బై ప్రెజర్ తీసుకొచ్చి ఎల్బీ నగర్ చివరస్తలు వదిలేశాడు. మేము ఎప్పుడు అట్లా అనుకోలేదు. కేసీఆర్తోనైనా డైరెక్ట్ యుద్ధం చేసినాం కానీ ఇట్లా వదిలేసిపోతాడని సుధీర్ అన్న అనుకోలేదు. కానీ ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఆల్మోస్ట్ ఒక 15 రోజులు అవుతుందని ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీలో అన్ని కాలనీస్ తిరగడం కానీ, అందరినీ కలవడం కానీ, చాలా వరకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఎక్కడో ఒక దగ్గర ప్రతి ఒక్కరితో ఒక రిలేషన్ అనిపిస్తుంది. ఎందుకంటే నల్గొండ జిల్లాల నుంచి రిలేషన్స్ ఉన్నాయి, రంగారెడ్డి జిల్లాల నుంచి రిలేషన్, మహబూబ్నగర్ జిల్లాలో ఆల్మోస్ట్గా మేమున్న మా అన్నదమ్ములతో పాటు మా రిలేటివ్స్లో చదువుకున్న వాళ్ళన్న కలుస్తున్నారు, లేకపోతే రిలేటివ్స్ అన్న కలుస్తున్నారు. సో ఇంత పెద్ద ఫ్యామిలీ బ్యాక్ సపోర్ట్ వచ్చి ఈరోజు రేవంత్ అన్నను ఎట్టి పరిస్థితిలో గెలిపించాలని అనిపించినప్పుడు, అంటే డబ్బులు ఉన్నాయా లేదా అనేదానికంటే ఇంత సపోర్ట్ దొరికినప్పుడు ఎందుకు మనము వీళ్ళ కోసం ఫైట్ చేయొద్దు. రేవంత్ అన్న నన్ను, నేను ఇక్కడ అంటే నామినేషన్ వేయకముందే నేను వచ్చిన ఇక్కడికి, రేవంత్ అన్న నన్ను అడిగిండి ఎట్లా అనిపిస్తుంది అయ్యా నీకు, మనమైతే నామినేషన్ వేయనీకి పోతున్నాం, మరి పరిస్థితి ఎలా అనిపిస్తుంది అంటే నేను చెప్పిన, లేదన్నా ఎక్కడ పోయినా కూడా మన అనుకునే అంటున్నారు అందరూ. ఆ మన అనేది మనకు ఖచ్చితంగా వాళ్ళు సొంత ఫ్యామిలీ మెంబర్గానో లేకపోతే ఫ్రెండ్గానో లేకపోతే రిలేటివ్గానో ఈ రకంగానే చూస్తున్నారు. ఓడతామా గెలుస్తామా అనేది పక్కకు పెడదాం, ఇప్పుడైతే నామినేషన్ అయితే వేద్దాము అని నేను నా ఒపీనియన్ చెప్పడం జరిగింది. రాజకీయంలో ఓటమి గెలుపు అనే దానికంటే రేవంత్ అన్నకు ఒక ఆలోచన ఉంటుంది ఎప్పుడు, ఓటమి గెలుపు వస్తాయి పోతాయి, దాన్ని స్పోర్టివ్గా తీసుకోవాలి. కానీ ఓడిన తర్వాత నీ రాజకీయ జీవితంలో అంటే నిన్ను ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్న పరిస్థితి, నువ్వు ఓడితే పనికిరావు రాజకీయంలో. టీఆర్ఎస్ ఓడితే టీఆర్ఎస్లో ఉండాలి, లేదా గెలిస్తే టీఆర్ఎస్లో ఉండాలి, ఓడితే నువ్వు జనాలకు పనికిరావు అనే టైప్లో దాన్ని చాలా ఇబ్బంది కనపడిన పరిస్థితులు అందరు క్రియేట్ చేస్తూ ఉన్నారు. జీవనానికి వచ్చినటువంటి ఛాన్స్ చాలా మంది లీడర్లకు రాకపోవచ్చు. కానీ నేను చాలామంది ఎమ్మెల్యేలు మొన్న ఓడిపోయిన ఎమ్మెల్యేలు 21 మంది అనుకుంటా కోర్టులో కేసు వేసిండ్రు. దాంట్లో మాకు తెలిసినంత వరకు మేము చేసిన సర్వేల ప్రకారం ఇంకొక 8 మంది గెలుస్తారు పోటీ నుంచి. మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇట్లా కొన్ని కొన్ని పేర్లు ఉన్నాయి. సో 8 మంది దాంట్లోకి వెళ్ళి బయటపడతారని మేము అనుకుంటున్నాం. అంటే ఈ కేసీఆర్ అరాచక పాలన అంటే ఈ కోర్టులో వచ్చే రిజల్టే కేసీఆర్ అరాచక పాలన. సో దాన్ని అంతా మీ మేధావులంతా ఒక్కసారి ఆలోచించి రేవంత్ అన్న పార్టీలకు ఇప్పుడు ఉన్న ముగ్గురు క్యాండిడేట్స్లో ఎవరు బెస్ట్ అని ఆలోచించుకుంటే, ఎవరు ఉద్యమం దగ్గర నుంచి వచ్చిండ్రు, ఎవరు రాజకీయంలో జనాల ప్రాబ్లమ్స్ కోసం అసెంబ్లీలో కొట్లాడడం కానీ, ఇవన్నీ చరిత్ర తీసుకుంటే చాలామంది రేవంత్ అన్ననైతే ఇష్టపడతారని నేను అనుకుంటున్నా. అలాగే రేపు 11వ తారీఖు జరిగే ఎలక్షన్స్లో మాకు పెద్దగా డబ్బులు లేవు, కానీ మీ అందరి సపోర్ట్ 100% ఉంది. డబ్బులే ప్రతిసారి పనికిరావు అనేది ఈ ఎలక్షన్లో. ఎందుకంటే అవతల విద్యార్థుల పైసలతోని రాజకీయం చేయడానికి మల్లారెడ్డి గారు అల్లుడు వచ్చిండు విద్యా సంస్థల దీంట్లలోకి వెళ్ళి. అంటే నేను విమర్శించట్లేదు ఎవరిని, మా పరిస్థితి మీకు తెలియాలి కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీరందరూ పేరు పేరు వరుసన అందరినీ నేను చేతులెత్తి అడుక్కోవడం జరుగుతుంది.
లాస్ట్ నుంచి గ్రూప్ ఫోటో,
మీరందరూ ప్రతి ఒక్కరు ఒక్కొక్కరిని ఒక 10 ఓట్లు మోటివేట్ చేసి ఎల్బీ నగర్లో ఒక భారీ మెజారిటీ ఇవ్వగలిగితే
లాస్ట్ నుంచి దిగాలి.
అన్న ఇందు నుంచి అంటే తీయన్న.
రేవంత్ అన్నకు మిగతా కాన్స్టిట్యున్సీలలో ఏదన్నా కొంచెం ఇబ్బంది అయినా కూడా ఈ ఎల్బీ నగర్ బయట పెడుతుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఇంట్లోకి వెళ్ళి ఒక రిలేషన్ ఉంది, ఒక ఫ్రెండ్, ఒక చుట్టంకు చుట్టం, లేకపోతే ఇంకొకరికి ఇట్లా. సో అంత పెద్ద ఫ్యామిలీ ఇది. డెఫినెట్గా ఈ పెద్ద ఫ్యామిలీ రేవంత్ అన్నను ఢిల్లీకి పంపిస్తుందని నేను అనుకుంటున్నా. సో దాని గురించే ఈరోజు మీరంతా నాకు ఇంత అంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా మీరంతా ఉండి నన్ను రిసీవ్ చేసుకున్నప్పుడే అర్థమైపోయింది మీరంతా రేవంత్ అన్న వెంబడే ఉన్నారని. ప్రతి ఎలక్షన్స్లో లాగా కాకుండా ఇది పార్టీలకు అతీతంగా చాలా మంది అంటే మొన్న ఒక ఎమ్మెల్సీ నాగేశ్వరరావు గారు కాల్ చేశారు. చేసి ఒక 2-3 పేర్లు ఇచ్చి వీళ్ళని వెళ్ళి కలవండి అని చెప్పారు. చెప్తే నేను వెళ్ళి కలిశాను. సార్ ఎమ్మెల్యే అది చెప్పుకుంటూ సార్ చెప్తుంది అనమాట, రేవంత్ని ఎలాగైనా మీరు గెలిపించాలి, మా ప్రయత్నం కూడా మేము వీలైనంత వరకు చేస్తున్నాము, ఎందుకంటే తనొక్కడే ఈరోజు మాట్లాడగలిగే కెపాసిటీ ఉంది, మాలాంటి వాళ్ళందరినీ మేము మాట్లాడాలన్నా టీవీలో సపోర్ట్ చేయము, మేము ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, నేను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది, ఎందుకంటే ఆయన మంచి మేధావి, కానీ ఆయన గొంతు నొక్కడం కానీ ఇట్లా ప్రతి ఒక్కరిని ఎవరు మాట్లాడతారు అంటే వాళ్ళ గొంతు నొక్కేస్తారు. ఈ ఎమ్మెల్యే అంటే గాడ్ గ్రేస్ ఎమ్మెల్యే ఓడిపోగానే ఎంపీ ఎలక్షన్స్ రావడం రేవంత్ అన్నకు అది దేవుడిచ్చిన గిఫ్ట్ కిందనే నేను ఫీల్ అవుతున్నా. ఆ దేవుడిచ్చిన గిఫ్ట్లో అది కూడా Congress party high command Malkajgiri seat ఇవ్వడం అనేది మా అదృష్టం. ఎందుకంటే చాలా పెద్ద ఫ్యామిలీ, ఉప్పల్, కూకట్పల్లి, లేకపోతే మల్కాజ్గిరి, ఎక్కడ పోయినా కూడా ఎంత ఆప్యాయంగా అంటే దీన్ని ఈరోజు చెప్తే నేను ఓట్ల కోసం చెప్పినట్టు ఉంటుంది, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ దగ్గరికి రేవంత్ అంటే నేను చెప్పే ఒపీనియన్తో రేవంత్ అన్న వచ్చి మీకు దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తాడంటే మీరు ఇచ్చే ఆదరాభిమానాన్ని ఎంతో. Thank you very much.
Subscribe us and press the bell icon for more interesting updates.